హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే సేమియా ఉప్మా అండి. ఇలా వెజిటేబుల్ యాడ్ చేసుకొని టేస్టీగా అండ్ ఈజీగా క్విక్గా మనం సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. ఇలా చేసుకుంటే మనకి సేమియా ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే సేమియా ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. పల్లీలండి. పల్లీల బదులుగా మీ దగ్గర పచ్చ బఠానీలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ వచ్చేసి మనకి beans, carrot, medium size onion, అలాగే ఒక 5 to 6 green chilli అండి, మీడియం సైజ్ టొమాటో, అలాగే 2 రెమ్మలు కరివేపాకు, కొత్తిమీర కొంచెం అండి, మళ్ళీ సేమియా, అలాగే సాల్ట్, అలాగే పోపు దినుసులు అండి. పోపు దినుసులు అంటే మనం మామూలుగా వేసుకుంటాం కదా అవే అనమాట. ఇవన్నీ వచ్చేసి మనకి సేమియా ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. పెడుతున్నాను. ఫస్ట్ అయితే మనము ఇలా ఒక కడాయిని పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాల్ని ఇలా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం తీసుకున్న పల్లీని కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర బఠానీస్ ఉంటే పచ్చ బఠానీనైనా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం 1 మినిట్ కూడా అవసరం లేదండి. ఒక కొంచెం అలా చిటపటలాడుతున్నప్పుడు కొంచెం ఒక 2 రెమ్మలు కరివేపాకును యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసి యాడ్ చేసుకొని వీటన్నిటిని కొంచెంసేపు ఇలా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్, బీన్స్, క్యారెట్ రెండింటిని యాడ్ చేసుకొని దీన్ని కూడా ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి.
చూస్తున్నారు కదా, ఇలా వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక టమోటా, మీడియం సైజ్ టమోటా తీసుకొని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర తీసుకున్నాం కదా, దాన్ని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటన్నిటిని కొద్దిసేపుగా ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను కొంచెం తక్కువగానే యాడ్ చేసుకుంటున్నా. మళ్ళీ మనం కావాల్సింటే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం మెత్తపడిన తర్వాత మనము సేమియా ఉడకడానికి కావాల్సినంత వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి. ఒక కప్పు సేమియా తీసుకుంటే ఒక 4 కప్స్ వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సేమియా అయితే ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడైతే సాల్ట్ని టేస్ట్ చేసి మీరు ఇక్కడైతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఎసరు పెట్టుకొని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఎసరు మరుగుతున్నప్పుడు సేమియాని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, ఒక 3 మినిట్స్ మనము ఇలా ఉడికించుకున్నామంటే సేమియా అనేది ఇలా ఉడికిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, చూసారా, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్తో సేమియా ఉప్పిట్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ఈజీ ప్రాసెస్లో వెజిటేబుల్స్ని యాడ్ చేసి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching.